హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ Ramapraveen. మనం వెంకటరామమూర్తి కోవిలికి వచ్చామండి. వ్యూ చూపిస్తున్నాను ఇక్కడ నుంచి, చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఇది రిషికొండ దగ్గర ఉందండి, పైన కొండ మీద. ఇక్కడ నుంచి బీచ్ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా నైస్గా ఉంది కదా. స్టెప్స్ అండి ఇవన్నీ. అచ్చా లొకేషన్, బీచ్ వ్యూ చూడండి, కొండ పక్కన గార్డెన్ గ్రీనెస్గా ఉంది చూడండి ఎంత బాగుందో గార్డెన్. ఇది రిషికొండ దగ్గర ఉందండి ఈ టెంపుల్, వెంకటరామూర్తిది కొత్తగా కట్టారు, చాలా బాగుంటుంది. చూడండి మీకు చూపిస్తాను లొకేషన్, టెంపుల్ మీ అందరికీ చూపిస్తాను. నాతో పాటు మీరు అందరూ చూస్తారు అనుకుంటున్నాను. చూడండి లొకేషన్ని, వావ్ బ్యూటిఫుల్ లొకేషన్ కదండి. బీచ్ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇదిగోండి టెంపుల్ స్టెప్స్, ఎంత బాగుంది కదండి location. Temple location, beach location, garden location, everything అన్నీ చాలా నైస్గా ఉన్నాయి. చూడండి స్టెప్స్ ఇలాగ వెళ్ళాలి, ఇలా స్టెప్స్ ఎక్కినామండి. అందరూ ఉన్నారు, కూర్చున్నారు ఇక్కడ. స్టార్టింగ్ టెంపుల్ లొకేషన్ స్టెప్ దగ్గర చూడండి స్టెప్స్ ఎక్కుదాం. అందరూ కూర్చొని ప్రసాదాలు తింటున్నారండి చాలామంది. స్టెప్స్ ఎక్కుదామండి. ఓం గోవింద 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 గోవింద. చూడండి ఎంత బాగుందో, బా వావ్. ఫ్లవర్స్ చూడండి ఇలా పెట్టారు మెట్లంతా, చాలా బాగుంది. చూడండి వెదర్ అంతా ఇక్కడ నుంచి చూపిస్తాను మీకు లొకేషన్. వావ్ చూడండి చూడండి టెంపుల్ అంతా మీకు చూపిస్తాను. చాలా నైస్గా ఉందండి టెంపుల్, చాలా వ్యూ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఫైవ్ అవుతుంది, ఫైవ్కి లొకేషన్ చాలా బాగుంది. ధ్వజస్తంభం అండి ఇది.
అందరూ ఎంత ప్రశాంతంగా ఆస్వాదిస్తున్నారండి క్లైమేట్ని, ఈ చల్లదనాన్ని. మీకు లొకేషన్ అంతా చూపిస్తాను చూడండి. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద గోవింద. చూడండి ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి ఇవి. వావ్. ఇక్కడ గాలికి వాయిస్ కూడా వినిపించదండి. అందరూ చాలా ఆస్వాదిస్తున్నారు టెంపుల్ని, లొకేషన్ని చాలా చాలా ఆస్వాదిస్తున్నారండి. మీకు పైనుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో టెంపుల్. బ్యాక్ సైడ్ అండి ఇది టెంపుల్ బ్యాక్ సైడ్.
అయిపోయింది అన్నీ అయిపోయింది కానీ.
ఇది టెంపుల్ పైనుంచి చూడండి టెంపుల్ చాలా చాలా బాగుందండి. చూడండి లొకేషన్ మీకు అంతా ఒకసారి చూపిస్తున్నాను చూడండి టెంపుల్ని. నాతో పాటు మీరు కూడా చూడాలి, ఎక్కడున్న వాళ్ళందరూ కూడా చూడాలని నేను ఇలా వీడియో తీస్తున్నాను, ఆస్వాదిస్తున్నాను. చూడండి ఎంత బాగా కట్టారంటే చాలా చాలా బాగా కట్టారండి టెంపుల్ని. ఎంత గ్రీనిష్గా చూడండి. వావ్, వ్యూ చూడండి ఎంత బాగుంది కదా లొకేషన్. వైజాగ్ మొత్తం కనిపిస్తుంది. టెంపుల్ మొత్తం చూపిస్తున్నాను మీకు. పిల్లలు అందరూ అలా భలే పరిగెడుతున్నారు, వీళ్ళంతా భలే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. చూడండి కూర్చున్నారు. మీకు టెంపుల్ని కూడా చూపిస్తాను. అందరూ వీడియోస్ ఫొటోస్ అన్నీ తీస్తున్నారు. ఇంకా కొండ చూడండి ఎంత నీట్గా కనపడుతుందో. తప్పకుండా వైజాగ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ రావాలండి టెంపుల్ దగ్గరికి. టెంపుల్ చూడటానికైనా రావాలి.
టెంపుల్ బయట నుంచే చూపిస్తున్నానండి, లోనకి ఎలవ్ లేదంట. బయట నుంచే మీకు చూపిస్తున్నాను టెంపుల్ని. ఇదండి ప్రాపర్లీ టెంపుల్. టెంపుల్ లోన దేవుణ్ణి అయితే చూపించినవారు కదండి ఎక్కడ. అదిగోండి పైనుంచి వ్యూ అంతా చూపిస్తాను మీకు. మా ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ప్రసాదం తింటున్నారు.
హాయ్ హరే కృష్ణ ప్రసాదం, గోవింద ప్రసాదం.
హరే కృష్ణ గోవిందా. క్లైమేట్ బాగుంది అండి, చాలా చాలా బాగుంది. ఇదిగోండి గ్రీన్, ఎంత గ్రీన్గా.